అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. మనసు నిర్మలంతో ఈ త్రినాథుల కథను వినండి. ఈ త్రినాథుల చరిత్ర మాటి మాటికి వినుటకు అమృతం వలె ఉంటుంది. శ్రీపురం అనే గ్రామం నందు మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతను చాలా దరిద్రం అనుభవిస్తూ ఉండేవాడు. చాలా పేదరికంతో భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము ప్రతిరోజు రోజుకి కృషించిపోతుంది. ఆ బాలుడు చిక్కిపోతున్నాడు. ఆ బ్రాహ్మణుడి భార్య పెనిమిటితో ఇలా పలికింది, అయ్యా, నేను చెప్పిన మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం పాలుగల ఆవునొకటి తీసుకోండి అని చెప్పింది. ఆ మాట విని ఆ భర్త ఏమంటున్నాడంటే, నీకు వెర్రి పట్టిందా? మనము చూడగా కడు పేదవాళ్ళం. ఇంత పేదరికంలో పాలిచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నాలు మన వద్ద లేవు కదా. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటారో వారికే లోకమంతా మర్యాద చేస్తుంది. అట్టి వారికే లోకం భయపడతారు. మన వంటి పేదవారికి ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య చాలా బాధపడి దుఃఖించింది. ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావయ్యా? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుందేమో అని ఎంతగానో దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమయో తె తెలియదు కానీ బ్రాహ్మణుడు చింతాకాంతుడై విచారించి తన ఇంటిలో ఉండి ఒక కమండలం వగైరా చిల్లర సామాను సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ముతో ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇస్తాడు. ఆమె ఆ సొమ్ము చూసి సంతోషపడుతుంది. పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకురండి అని చెబుతుంది. అలాగే భార్య మాటలో చెప్పిన మాటల ప్రకారమే బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామాలు తిరుగుతాడు. ఇలా తిరుగుచూ ఉండగా పెద్ద భాగ్యవంతుడు అంటే షావుకారు ఉండే గ్రామంకు వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రమే మరో విధంగా ఉంది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండింది. అది మిగులు దుష్టబుద్ధి కలది. బయటకు మేత వెళ్తే పరులు వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒకరోజు షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినేసింది.
అది చూసి షావుకారు బా చాలా కోపంతో ఏమన్నాడు అంటే, ఇక దీనిని ముఖం చూడకూడదు, అవును ఇప్పుడే అమ్మేస్తాను, ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు గిట్టుబాటు కాకపోయినా ఇప్పుడు బేరం వచ్చిందో ఐదు రూపాయలకే ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదనుడైన బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అంటారు. షావుకారు వినండి, యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ మీకు మంజూరు లేదు, ఆ ఐదు రూపాయలే నేను ఇస్తాను, ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అంటాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఆ షావుకారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అని షావుకారే అంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యం అవుతారు, అసత్యవంతులు అవుతారు అని అనగానే ఆ బ్రాహ్మణుడు అన్న మాటలకు షావుకారు విని తన మదిలో విచారించి తెలియక అమ్మివేసినాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో ఈ ఆవును తనకి ఇవ్వకపోతే నాకు అసత్యవంతుడు అని ఒక మాట వచ్చేస్తుంది అని మనసులో అనుకున్నాడు. అప్పుడు బ్రాహ్మణుని చూసి చెయ్యి చాచి వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవు దూడను బ్రాహ్మణుడికి షావుకారు ఇచ్చివేశాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన వలె సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందింది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆవు ఎటో వెళ్ళిపోయింది, కనిపించలేదు. పొద్దుపోయింది, అయినా ఆవు రాలేదు. బ్రాహ్మణుడు వెదగబోయినాడు. వీధుల్లోనూ సమీపంలోనూ ఉన్న వ్యవసాయ భూముల్లో చూశాడు. ఆవు మాత్రం కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకొని ఆవును వెతుకుటకు బయలుదేరాడు. కొంత దూరం నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు. అది ఒక మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేటువంటి ఆ త్రిమూర్తులే. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసంగా లేచిపోతు లేచిపోతుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో, వే ఓ బ్రాహ్మణుడా, నీ మనసుకు ఎందుచేత ఇంత దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగానే బ్రాహ్మణులు చేతులు జోడించి, అయ్యా, నేను కదు పే కడు పేదవాడిని, భిక్షమెత్తుకొని బతికేవాడిని. నాకు ఒక ఆవుంది, అది కనిపించట్లేదు. ఈరోజు శ్రీపురం సంత ఆగుచుంటే ఆ సంతకు వెళ్ళి వెతికాను. ఎవరైనా దొంగిలించి తీసుకొని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రిమా త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతో నేను వెతుకుతూ వెళ్తున్నాను అని సంగతి చెప్పాడు. అది విని బ్రాహ్మణులకు త్రిమూర్తులు ఏమి చే ఏం చెప్తున్నారంటే, నీ వెలు నీవెలాగో సంతకు వెళ్తున్నావు కదా, మా నిమిత్తం ఏమన్నా కొన్ని దినుసులు తీసుకురాగలవా అని త్రిమూర్తులు అడుగుతారు. అప్పుడు బ్రాహ్మణుడు ఏం దినుసులు కావాలి స్వామి అని అడగగానే త్రిమూర్తులు ఇలా అంటారు. ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రం తెచ్చి ఇమ్మమని చెప్తారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెబుతున్నారంటే, త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకుతాయి, నేను పేదవాణ్ణి కదా, భిక్షమెత్తుకుని జీవిస్తున్నాను కదా అని అనగానే త్రిమూర్తులు ఏం చెప్తున్నారంటే, ఓ బ్రాహ్మణ విను, అదిగో ఆ గోరింట పొద కనిపించుచుంది కదా, దాని మొదట్లో మూడు పైసలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింట గడ్డి మొదట్లో లాగి లాగేసరికి మూడు పైసలు దొరికాయి. ఇంకా ఇంకా ఉంటాయేమోనని ఆ చెట్టుని ఇంకా పీక పీకేయిచుండగా త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో మూడు పైసలు మాత్రమే ఉన్నాయి, ఇంకా లేవు, ఎంత వెతికినా ఇంకా దొరకవు అంటారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని ఆ చెట్టు నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించి త్రినాథులతో ఇట్లా పలికాడు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగానే, అయ్యా మీరు చెప్పిన వస్తువులు నేను ఎలా తెస్తాను అని ప్రశ్నించగానే నీ పైన గావంచెలో తెమ్మని త్రినాథులు చెబుతారు. అందుకు ఆ బ్రాహ్మణుడు, గావంచె నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటం చెబుతున్నారు అనగానే, ఓయి నీతో కపటం చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచెలో పోసి తీసుకురమ్మని చెప్తారు ఆ బ్రాహ్మణునికి. అప్పుడు శ్రీపురం సంతలో ప్రవేశించిన వెళ్ళి చూడగానే ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణపై పంచెలో నీను నూనె నూనె ఎలా నిలుస్తుంది అంటే, ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకెళ్ళి తేలిక వానితో ఒక పైసా నూనె గావంచెలో పోయమన్నాడు. అందులకు ఆ తెలివిగల ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు, నూనె లేదు పో అని చెప్తాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలివిగల వానిని నూనె అడిగాడు. ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంత ఎంతటిది కావాలి అనగానే ఒక పైసా నూనె మాత్రం ఇమ్మని బ్రాహ్మణుడు అడుగుతాడు. గావంచె చూపించి ఇందులో పోయమంటాడు. ఈ బ్రాహ్మణుడు వికారం కాబోలు, గావంచెలో నూనె ఎలా నిలుస్తుంది, వీనిని మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచె కొంగు చెంగు పట్టుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. ఆ యొక్క అంగటి వానికి, ఆ యొక్క షాపు వానికి కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయింది. అది చూసి మూర్చపోయాడు అంగటివాడు. ఆ అంగటి వాళ్ళందరూ పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చుకోమని కూర్చోబెట్టారు. ఏం చెప్పుదను, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొట్టా కొన్నాడు.
ఇప్పుడు ఇట్లు వెళ్ళాడు. కుండలో చూడగానే నూనె లేదని చెప్పాడు. అందరూ ఎంతగానో విచారించి ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మను కూడా నూనె అడిగాడు, లేదని అనగానే వెళ్ళిపోయాడు. ఈలాగున అందరూ కూడా విచారించి పరుగు పరుగున పరుగు పరుగున విప్రుడి వద్దకు వెళ్ళారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉంది, పూర్తిగా ఇచ్చివేస్తాను, పట్టుకొని వెళ్ళండి అన్నాడు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతో చమురుకు సరిగ్గా కొలవగా ఎప్పటి వలె దుత్త భర్తీ అయిపోయింది. అది చూసి ఆ అంగటివాడు ఆనందానికి అంతులు లేవు. విప్రుని గావంచులో చమురు ఉంచినారు. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వానికి పై సామాన్లు ఇచ్చివేసి సెలవు అడిగాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమంటారు అంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగింది, మా మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్ చేసుకో, నీ దరిద్రం పటాపంచలైపోతుంది, అధిక సంపద కలుగుతుంది. త్రినాథులుగా ఇది విని, స్వామి, ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయగలను? త్రినాథులు ఇలా అంటారు, బా అయ్యా ఓ ద్విజుడా విను, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి పడు తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలతో ఇంతే. మాకు వినితో భక్తితో మేళా చెయ్యి. మూడు మట్టి చిలుముల యందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపం వేయి. దీప ప్రమిదం మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్క జాగ్రత్తగా ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటికి స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములు స్వాములకు సమర్పించాలి. అలాగ చేసిన సకల పాపాలు నివారణ అయిపోతాయి అని త్రిమూర్తులు చెప్తారు. అది విని ద్విజుడు పూజ చేయుట ఉపక్రమించాడు. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు చేసి పరిచాడు. అప్పుడు త్రిమూర్తులు, నీ గావంచె చెంగు చివర ఒత్తులుగా చేసి వెలిగించు ద్విజుడు చెప్పమంటాడు. నేను బీదబ్రాహ్మణుణ్ణి, భిక్షమెత్తుకొని దినదినం గడుపుకుంటున్నాను, పోషణ చేసుకుంటున్నాను, అన్న వస్త్రాలకు చాలా కష్టపడుతున్నాను, దీపం ముట్టించుటకు అగ్ని లేదు. నా గావంచె ఒత్తులకు ప్రాప్తమైతే నా ఆవు దొంగల పాలైంది, నా కుటుంబం ఉపవాసంతో ఎదురుచూస్తుంది, ఏ బుద్ధితో పూజ చేయగలను అని బాధపడుతూ చెప్తాడు ద్విజుడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడవద్దు, నీ ఆవు దొరుకుతుంది, నీవు నీ కుటుంబంతో సుఖంగా ఉంటావు, వస్త్రములు కూడా నీకు దొరుకుతాయి అని చెప్పగానే బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్తాడు. దీపం వెలిగించుటకు అగ్ని లేదే, ఏం చేయాలి అనగానే త్రిమూర్తులు చెబుతున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రాలు మూసుకొని వెంటనే బ్రాహ్మణుడి నేత్రమును మూసుకోగానే అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం నడిచి వెళ్తుండగా త్రో దావలో ఆవు దూడ చూసి సంతోషపడ్డాడు. త్రినా త్రినాథుల యందు దయ ఉంచి ఆవును తెచ్చుకున్నాడు. వారి పూజ బాగా చేశాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని ఇంటికి వెళ్ళాడు. చూడగానే తన ఇంట్లో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నాయి. అది చూసి ఎక్కువ సంతోషం కలిగి శ్రద్ధతో పూజ సమర్పించాడు. చేయవలసిన కార్యక్రమాలు అన్నిటినీ తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలనే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతికి అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు కూడా. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు నెలకొన్నాయి. దానివల్ల షావుకారు అందరూ వ్యాపారాలు మూసివేసుకున్నారు. అందరూ ఆ దేశపు రాజు వద్ద ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు వినండి. మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు ఒక భిక్షమెత్తుకుని జీవించేవాడు శ్రీపురం వెళ్ళి త్రినాథ మేళను ఆచరించి త్రినాథులయే ఆ దేవతలలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకసల సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలో ఉన్న రైతులందరూ త్రినాథ మేళా చేశారు. గుడ్డివారు, కుంటివారు అందరూ ఈ మేళా చేశారు. అందరూ మోక్షం పొంది ధనధాన్యాలు కలిగి కుబేరులతో సమానమైపోయారు. మా వ్యాపారాలన్నీ తగ్గిపోయాయి. మా క్రయ విక్రయములు ఎలా జరుగుతాయి చెప్పండి అని రాజుకు చెప్పగానే ఆ మాటల కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇలా అంటారు. త్రినాథులు అనేది దేవతలు. ఏమి దేవతలు? వారిని ఎందుకు పూజిస్తున్నారు? నేను చెప్తున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అలా పూజ చేస్తారో వారికి ఐదు వందల రూపాయలు జరిమానా వేస్తాను, ఆరు మాసాలు ఖైదు శిక్ష వేస్తాను అంటూ శిక్షను అమలు చూసిన ఎడల రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపించేస్తారు. ఈ సంగతి త్రినాథుల వారికి ఆ రాజున దండన విధించినారు. దాని విధంగా రాజకుమారుడు చచ్చిపోయాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపిస్తుంది. ప్రజలందరూ రాజు వద్ద పరిగెత్తుకెళ్లారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తూ ఉండగా తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించి దహనం చేయుటకై స్వర్ణభద్రా తీరం నందుకు ఆ శవాన్ని తీసుకువెళ్లారు. త్రినాథులకు దయగలిగి రాజకుమారుని బ్రతికించి తమ పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వస్తారు. రాజును వారి సమూహం చూసి, మీరందరూ ఈ నదీ తీరానికి ఎందుకొచ్చారు అని విచారంగా ఎందుకు కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పనికుని పడుకుని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం ఎందుకు ఉంది అని అడుగుడుగా అంతా త్రిమూర్తులు ఇలా అంతా త్రిమూర్తులతో ఇలా అంటారు. మీతో ఏం చెప్పగలం, రాజకుమారుడు చనిపోయాడు.
ఈ రాజదోషమే ఎలా ఇతను రాజదోషం చేశాను, దానివల్లే చనిపోయాడు అనగానే ఆ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందువల్ల ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను వేడుకొని ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. ఈ త్రినాథుల మేళా చేయటం వలన రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడు అని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమైపోతారు. అందరూ వారి మాటలు విని త్రినాథుల స్వాములు వారి పేరు ఆ రాజతనయుడి చెవిలో చెప్తారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చుంటాడు. అది చూసి ఆనందంతో సంతోషపొందారు అందరూ. అప్పుడు త్రిమూర్తుల పేర మాటి మాటికి స్మరించినారు. అందరి నోట నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించింది. అటువంటి సమయాన ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశానికి సరుకులు తీసుకుని వెళ్ళుచుండగా ఆ ఓడను నడిపించుకుని స్వర్ణభద్రాది తీరమునకు ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళాడు. వారిని చూసి, జనురాలా, త్రినాథుల పేర్లు ఏంటి, మీరెలా స్మరిస్తున్నారు, వినండి శ్రద్ధగా ఉన్నవి అనగానే రాజుగారి మనుషులు ఇలా అంటారు. ఓ వర్తకుడా విను, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారే త్రినాథులు స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధ అపరాధుడైనాడు. ఆ అపరాధం వల్ల ఈ రాజకుమారుడు చనిపోవటచే ఇతను మేము తీసుకుని వచ్చాము. అగ్ని అగ్నికి సమర్పించబోతున్నాము. ఇది చూసి ప్రభువులకు దయకలిగి వీరిని బ్రతికించారు. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా అప్పుడు ఆ షావుకారు మదిలో సంతోషం కలిగి, అటువంటి ప్రభువులు ఎక్కడుంటారు? చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడంటే నా ఓడలు ఓడల్లో ఒడ్డున అడ్డుకొని అడ్డుకొని ఉన్నాయి. నేను ఈ ఒడ్డుపై వెళ్ళి వస్తాను. నా ఆ స్వాముల దయవలన నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇలా మనసులో కల్పించుకొని సంకల్పాన్ని ఓడపై కూర్చుకుని నడిపించుకుని వెళ్ళిపోయాడు. పై ప్రదేశం వెళ్ళి అచ్చట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనం మోసుకొని పోయారు. ధనాన్ని ఇంటిలో చేసి వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభులు వారు మేళాలు మర్చిపోయాడు. అందుకు ప్రభువులు కోపం కలిగి దండన కూడా వేశారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయారు. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోలపెట్టాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకుని ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుండి త్రినాథుల నీకు మేళాలు ఇచ్చినావు, ఇస్తానన్నావు, అందుచేత ఓడ మునిగిపోయింది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తిస్తుందని సెలవిస్తారు. అది విన్న షావుకారు మదిలో దుఃఖపడి, ముందు నేను సంకల్పం చేసినట్లే ప్రభువులకు మహిమను మర్చిపోతిని, ఇప్పుడే ఆ త్రినాథుల వారు మేళా ఇస్తాను అని మదిలో నిర్ణయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థిస్తాడు. నీటిలో మునిగిపోయిన ఓడ పైకి తేలింది. అది చూసి పట్టలేని సంతోషం పొందాడు. ఓడలో గల మిగిలిన ధనాన్ని కొనిపోయారు. ధనము మోయించి షావుకారింట్లో ప్రవేశించి గంజాయకులు చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు కూడా చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వచ్చారు. గుడ్డివాని చూపు, కుంటివాని కాళ్ళు వచ్చుట. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవను పోయే వారితో, అన్నా, మీరెవరు, మీ పేరేంటి, మీరు ఎక్కడ వెళ్తున్నారు అనే వారు మేళా చూచుట చూస్తారు. అది విని గుడ్డివారికి కండ్లు వస్తాయి. మీరందరూ నేత్రాలు చూ నేత్రాలతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అడగగా, గుడ్డివాడా, త్రినాథ స్వామిల వారు భుజించి నీ కన్నులు బాగుగా కనపడేలా చేస్తారు, ప్రభువుల మారి ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించగానే గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేస్తుండగా కొంచెం కన్నులు కనిపించాయి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయాడు. దారిలో ఒక పొట్టవాడు కూర్చొని ఉండగా వానిని చూసి, నీవు గుడ్డివాడివి, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్తున్నావు అనగా గుడ్డివాడు చెప్తున్నాడు, నేను మేళాన్ని చూచుటకు వెళ్తున్నాను. ఆ మాటలు పొట్టవాడు విని, స్వామివారి దయ నాకు లేదు, చేతులు కాళ్ళు పొట్ట నేనెలాగో నడవలేను, నీకు కాళ్ళున్నవి, దేవుణ్ణి మొక్కగలవు. ఎంత అంత గుడ్డివాడు చెప్తున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని జపించు, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి. క్షణంలో ఇద్దరూ కలిసి వెళ్ళిపోదాం. నేను కేవలం గుడ్డివాడిని, ఏమాత్రం కనులు కనిపించట్లేదు. త్రినాథస్వామి వారిని భజించి నాకు వెంటనే కళ్ళు కనిపిస్తున్నాయి. అందుచేత నీవు కూడా స్వామివారిని ప్రార్థించు, నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగానే ఆ పొట్టవాడు త్రినాథ త్రినాథ అని పలికాడు. గుడ్డి కన్నా నీకు కాళ్ళున్నవి, నడవగలవు, నేను ఎలాగా నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చొని పెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నువ్వు నీకు దోవ చూపిస్తాను, నిశ్చింతగా ఇద్దరం మేళా చేరుకుందామని పొట్టవాడు చెప్పగా అతని మాటలు విని గుడ్డివాడు పొట్టవాడిని భుజంపై కూర్చొని పెట్టుకుని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అని అడగగానే పొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథ మేళాకు ప్రవేశించారు. ఆ మేళా జరుగు స్థలము నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతని త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. అతని పొద్దున మన స్థానం ముందు కూర్చోబెట్టి వద్దు అని అనుకొని మేళా చేయి వారంతా వైష్ణవుడు రాగానే చూసి, మేళా చెల్లించకుండా నీవు వెళ్చున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైంది అని చెప్పగానే వైష్ణవుడేమి అంటున్నాడంటే, నాయనలారా, అపరాధమైంది, క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను, నేను నికరములుగా చెప్పుతున్నాను. నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగమున ఈ క్షణం గురువు తెచ్చిన వైష్ణవుని ఇంటిలో వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడ వెళ్ళినాడో ఆ దినములు అగుపించలేదు. అతని తల్లిని అడిగాను. అందుకలా ఆ ముసలిది అది త్రినాథుని మేళ అని చెప్పింది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూస్తుండగా అంతా స్వామివారిని భక్తిశ్రద్ధలతో పూజిస్తున్నారు. అది చూసి గురువు కోపం వచ్చి బాగా తిట్టి మేళా మేళా సంబంధించిన సామాగ్రిని కాలుతో నెట్టేశాడు. తర్వాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కుపోయి కొంత దూరానికి వెళ్ళబోయేసరికి వర్షం కురిసింది. కటిక చీకటి కావడం వల్ల దారి కనిపించలేదు. గురు శిష్యులు చెల్లా చెదిరిపోయి అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తుంది. గురువు ఆశ్చర్యపడి లోపలికి పోచుండగా అతని భార్య కుమారుడు చనిపోయారు. వారిని చూ గురువు చూసి మూత్ర మూర్చపోయి శిష్యుణ్ణి పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపవాదులు చేశారు, త్రినాథ మేళాను పాడు చేశారు, అందుకే మీకు ఇది ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామి మేళాను చూసి మేళా చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగానే ఆ మాటలు విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకున్నాడు. వెంటనే భార్యా కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడును, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోయాను అని ప్రభువుల వారికి క్షమాపణ చెప్పి మేళాకు కావలసిన పదార్థాలు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళ సమర్పించాడు. నూనె కాండము చెల్లినది, ప్రభువులు వారి పూజ కావించినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠవ్యాధి గుడ్డితనము పోయి తరిస్తారు. పుత్రులు లేని వారు స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు కలుగుతారు. ఎవరైనా కొంటిగా హాస్యం చేసిన ఎడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులు మూడు స్థలాల నుంచి ముందు విష్ణువు పూజించవలెను. చందనము పువ్వులతో తెచ్చి త్రిమూర్తులు వేరువేరుగా పూజించవలెను. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్ని వేయాలి. తాంబూలాలు మూడు భాగాలు చేసి ఉంచాలి. త్రిమూర్తుల వారి ఎడమ భాగాన వినాయకుడిని ఉంచాలి. మూడు దీపాలు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని ఆహ్వానం పలకాలి. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదాలపై పడి అందరూ నిర్మలమైన మనసుతో కూర్చొని కదా వినాలి. ప్రసాదము అందరూ పంచుకొని సేవించాలి. ఈ విధంగా త్రినాథుల పూజ పూజించి తరించాలి. ఈ కథను సీతాదాసు చెప్పి ఉన్నారు.